హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి జింక్ పైపులు అనేవి యూజ్ చేసుకుని రౌండ్ స్టెప్స్ అనేవి బిల్డ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో ఉన్న రేట్లను బట్టి ఎంత కాస్ట్ అవుతుంది అనేది వివరంగా అయితే తెలుసుకుందామండి. అలాగే ఈ వీడియోలో వర్క్ యొక్క ప్రాసెస్ కూడా కంటిన్యూగా వెళ్తుంది. వర్క్ ఎలా చేస్తారు ఏంటనేది తెలుసుకోవాలనుకున్న వారు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసి తెలుసుకోవచ్చు అనమాట. ముందుగా మీరు ఇక్కడ చూస్తున్న ఈ రౌండ్ స్టెప్స్కి యూజ్ చేసిన పైపులు వచ్చేసరికి అంగుళం సైజులో ఉండే పైపులు అనేవి యూజ్ చేయడం జరిగిందండి. అలాగే రౌండ్ పైపులు ప్లస్ మనకి స్క్వేర్ పైపులు రెండు కూడా యూజ్ చేసుకొని ఈ యొక్క మెట్ల ల్యాండింగ్ అంటే మనకి రౌండ్ స్టెప్స్ యొక్క ల్యాండింగ్ మొత్తం కూడా బిల్డ్ చేయడం జరిగింది. దీనికోసం ఫస్ట్ వచ్చేసరికి ఈ సెంటర్లో ఉండే రాడ్డును అయితే తీసుకోవాలండి. ఇది మనకి ఇంచుమించుగా ఒక లెంత్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దీని ప్రైస్ అనేది సపరేట్గా తీసుకుంటారనమాట. సో దీని వరకే 3800 రూపాయల నుంచి 4000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది ఈ సెంటర్లో వేసే పైప్ అనమాట. ఈ సెంటర్లో వేసే పైప్కి కింద వెల్డింగ్స్ ఇలాంటివన్నీ కూడా చేసేసుకొని ఇక్కడ నుంచి వర్క్ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. స్టెప్ బై స్టెప్ మనకి స్టెప్స్ అన్నీ ఒకటి ఒకటి అలాగే నిర్మించుకుంటూ పైదాకైతే వెళ్ళటం జరుగుతుంది అనమాట. ఫస్ట్ ఈ సెంటర్ రాడ్నే పెడతారు. దీని యొక్క ప్రైజు 3800 టు 4000 రూపాయలు అనమాట. ఇక అలాగే ఈ మిగతా స్క్వేర్ పైప్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మొత్తం కలుపుకొని ఇవి కేజీ లెక్కనైతే తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ మనకి ఒక కేజీ ధర అనేది 120 రూపీస్ వరకు కూడా జింక్ పైపులకి తీసుకోవడం జరుగుతుంది. కొన్ని ఏరియాలో ఒక 10 రూపీస్ ఎక్కువ ఉండొచ్చు, కొన్ని ఏరియాలో కొంచెం తక్కువ కూడా తీసుకుంటూ ఉండొచ్చు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఈ మెట్ల ల్యాండింగ్ మొత్తానికి కలుపుకొని 340 కేజీల వరకు కూడా ఈ పైప్స్కి పట్టిందనమాట. సో ఒక కేజీ ధర 120 రూపీస్ చొప్పునే మనం చూసుకున్నట్లయితే 340 కేజీలకి 40,800 రూపాయల దాకా పైప్స్కి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే ఇవి బిల్ చేసినందుకు కూడా కేజీకి వచ్చేసరికి 35 రూపాయల నుంచి 40 రూపాయల వరకు కూడా ఛార్జ్ అనేది చేస్తారనమాట. సో ఆ విధంగా 340 కేజీలు 340 ఇంటూ 40 రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే 13,600 రూపాయల దాకా వేసినందుకు ఛార్జెస్ అనేవి అవటం జరుగుతుంది. అంటే ఇది మొత్తం బిల్ చేసి మనకి ఇవ్వటానికి ఛార్జెస్ అనేవి అవటం జరుగుతుంది. ఇలా ఒక మెట్ల ల్యాండింగ్ మొత్తం మనం బిల్ చేసుకోవాలి అనుకున్నట్లయితే టోటల్ మనకి అయ్యే ఖర్చు వచ్చేసరికి 58,200 రూపాయలు లేదా 58,500 రూపాయల దాకా మనకి ప్రజెంట్ ఇప్పుడున్న మార్కెట్ రేట్లను బట్టి కాస్ట్ అనేది అవుతుంది. ఇది ఈ ప్రైజెస్ అనేవి మనకి ఏరియాని బట్టి మారుతూ ఉంటాయండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఏరియాలో ప్రజెంట్ జింక్ యొక్క కాస్ట్ అనేది ఎలా తీసుకుంటున్నారు, అలాగే వర్క్ చేసినందుకు వర్కర్స్ ఎలా తీసుకుంటున్నారు, ఈ రెండు కూడా మీరు క్యాలిక్యులేషన్ కింద తీసుకొని మనకి ఒక మెట్ల ల్యాండింగ్కి హైటు అలాగే మనం వేసుకునే స్టెప్స్ యొక్క వెడల్పు ఎంత పడుతుంది అనేదాన్ని దృష్టిలో పెట్టి తీసుకుంటే మనకి టోటల్గా ఎన్ని కేజీల దాకా పడుతుంది అనేది ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మనం ఈ కాస్ట్ని వేరియేషన్ అనేది చూసుకుని మనం ప్రజెంట్ ఉన్న మార్కెట్ రేట్లను బట్టి కంపారిజన్ అనేది చేసుకున్నట్లయితే మనకి ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఎంత అమౌంట్ అనేది మన దగ్గర పెట్టుకుంటే ఈ వర్క్ అనేది పర్ఫెక్ట్గా చేయించుకోగలం అనేది మనకి తెలిసిపోతుంది అనమాట.
దీన్ని బట్టి మనం వర్క్ అనేది చేయించుకోవచ్చు అనమాట. లేదు అనుకున్నట్లయితే మరొక ఆప్షన్ కూడా ఉంటుంది. మొత్తం మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది వారికే ఇచ్చేసినట్లయితే వారే వచ్చి వర్క్ మొత్తం కూడా మనకి స్టెప్స్ ఇవన్నీ కూడా బిల్డ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా అయితే మెటీరియల్ ప్లస్ లేబర్ రెండు కలిపి వాళ్ళు 160 రూపీస్ నుంచి 170 రూపీస్ వరకు కూడా కేజీ ఫర్ కేజీకి అనేది కాస్ట్ ఛార్జ్ చేస్తారు. మీకు ఎన్ని కేజీలు అనేది పడుతుంది, మీకు ఎన్ని కేజీలు పడితే అంత అమౌంటే ఛార్జ్ చేయడం జరుగుతుంది. సపోజ్ మనం ఇప్పుడు చెప్పుకున్నట్లయితే 340 కేజీలే పడింది అనుకోండి, 170 రూపీస్ చొప్పున తీసుకున్నట్లయితే 57,800 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుందన్నమాట. ఇలా కొన్ని వేరియేషన్స్ అనేవి ఉంటాయి. మెటీరియల్ కాస్ట్ లేదా మెటీరియల్ అంతా మనమే తెచ్చి ఇచ్చినట్లయితే వారు చేసే వర్క్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే. అలాగే మెటీరియల్ మొత్తం మనమే తెచ్చిచ్చే పని అయితే ఇంకా మనకి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఇలాంటివి కూడా ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. మొత్తం వారికి ఇచ్చేసినట్లయితే వాళ్ళే బిల్ చేస్తారు. ఈ మెటీరియల్ ఈ కాస్ట్లు ఇవన్నీ కూడా వారి దాంట్లోనే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. ఇవి బాగా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఫైనల్గా ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.